Hi friends, welcome back to my channel Yarlagadda Nani vlogs and cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి తలకాయ కూర అండి. సింపుల్ అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. నేను ఇక్కడ 2 kgs తలకాయ తీసుకున్నాను. నీట్గా 2 టైమ్స్ వాష్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో కావాల్సిన మసాలాలు చూసుకుందాం. 2 మీడియం సైజ్ ఆనియన్ పచ్చిమిర్చిని కట్ చేసుకుని ఉంచుకోవాలి. గసగసాలు, వెల్లుల్లిపాయలు, జీడిపప్పు పేస్ట్ చేసుకుని ఉంచుకోవాలండి. అల్లం, ఉల్లిపాయను కూడా ఇలా సపరేట్గా పేస్ట్ చేసుకుని ఉంచుకోవాలి. పసుపు, ఉప్పు, హోమ్ మేడ్ గరం మసాలా, కారం, కొత్తిమీర. ఇప్పుడు మనం కర్రీ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం స్టవ్ అంటించుకుని గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు మనం పెట్టుకున్న గిన్నె బాగా వేడైందండి. ఇందులో మనం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తలకాయ కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇలాంటి పెద్ద గరిటెతో 3 స్పూన్స్ వేసుకున్నాను నేనైతే. ఇప్పుడు మనం వేసుకున్న ఆయిల్ని బాగా వేడవనిద్దాం. ఆయిల్ బాగా వేడైందండి. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న ఆనియన్ పచ్చిమిర్చిని ఈ ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న ఆనియన్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం నీట్గా వాష్ చేసి ఉంచుకున్న తలకాయ కూరని ఆనియన్ పచ్చిమిర్చిలో వేసుకున్నాం. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకోవాలండి ఇప్పుడే. ఇప్పుడు మనం వేసిన ఉప్పు పసుపు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి.
ఉప్పు పసుపు వేసి బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాం. ఈ తలకాయలో మనకి వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మూత పెట్టుకుందాం. మూత పెట్టి ఉడికించుకుంటున్నాం కదా, ఇప్పుడు ఒకసారి చూద్దామండి. మనం ఉప్పు వేయటం వల్ల కర్రీలో నుంచి వాటర్ వచ్చాయి కదా, ఈ నీళ్ళంతా ఎగిరిపోయే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ నీళ్ళంతా ఎగిరిపోయి మనం వేసిన ఆయిల్ పైకి తేలాలండి. అప్పటి వరకు ఇలానే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనకి కర్రీలో నుంచి వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోయింది కదండి, మనం వేసిన ఆయిల్ పైకి తేలింది. ఇలా నీట్గా వాటర్ అంతా ఎగిరిపోవాలి. ఆ నీరు అనేది ఉంటే మనకి కర్రీ బ్యాడ్ స్మెల్లా వస్తుందండి. ఇలా బాగా ఏగిపోయిన తర్వాత మనం పేస్ట్ చేసి ఉంచుకున్న అల్లం ఉల్లిపాయ పేస్ట్ ఇందులో వేసుకుందాం. అల్లం పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన అల్లం పేస్ట్ బాగా వేగిన తర్వాత కర్రీకి సరిపడా కారాన్ని వేసుకుందాం. ఒక 5 మినిట్స్ ఇలానే బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం వేసిన కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయండి. ఇప్పుడు మనం ఇందులో కర్రీకి సరిపడా ఎసరుని యాడ్ చేసుకుందాం. తలకాయ కూర కొంచెం గట్టిగానే ఉంటుంది కాబట్టి వాటర్ ఎక్కువగానే పడతాయండి, చూసుకుని యాడ్ చేసుకోవాలి. ముందుగా కుక్కర్లో ఉడికించుకుంటే తక్కువ వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ కుక్కర్లో ఏమీ ఉడికించలేదు కాబట్టి డైరెక్ట్గా కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకుని సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటాను.
ముక్క మునిగే వరకు పోసుకున్నాం కదండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకుందాం. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. మనం ఎసరు పోసి మూత పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఎంతవరకు కుక్ అయిందో ఒకసారి మూత తీసి చూద్దాం. ఇది మనకి ఒక 50% ఉడికిందండి. ఇంకా బాగా ఉడకాలి. ఇందులో మనం ఇప్పుడు ఇందులో మెదడు వేసుకుందాం. ముందుగానే వేసుకుంటే చెదిరిపోతుందండి. ఇప్పుడు మధ్యలో వేసుకోవాలి. వేసి కదపకుండా ఉంటే బాగా ఉడుకుతుంది. ఇలా మెదడు లోపలికి వెళ్ళేటట్టు పక్కన కలుపుకోవాలి. మనకి ఉడికి గట్టి పడుతుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కర్రీ మొత్తం దగ్గరికి అయ్యే వరకు ఇలానే ఉడికించుకుందాం. మూత పెట్టుకుందామండి. మనం మెదడు వేసి మూత పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఎంతవరకు కుక్ అయిందో ఒకసారి మూత తీసి చూద్దాం. కర్రీ మనకి 80% ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసి ఉంచుకున్న గసగసాలు, జీడిపప్పు, వెల్లుల్లిపాయ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ గసగసాల పేస్ట్ వేయటం వల్ల మనకి కర్రీ వాటరీగా కాకుండా గ్రేవీలా వస్తుందండి. ఇప్పుడు మళ్ళీ ఒక 10 నిమిషాలు ఇలానే సిమ్లో ఉడికించుకోవాలి. మనం మెదడు వేసి మూత పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఎంతవరకు కుక్ అయిందో ఒకసారి మూత తీసి చూద్దాం. కర్రీ మనకి 80% ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసి ఉంచుకున్న గసగసాలు, జీడిపప్పు, వెల్లుల్లిపాయ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ గసగసాల పేస్ట్ వేయటం వల్ల మనకి కర్రీ వాటరీగా కాకుండా గ్రేవీలా వస్తుందండి. ఇప్పుడు మళ్ళీ ఒక 10 నిమిషాలు ఇలానే సిమ్లో ఉడికించుకోవాలి. మనం గసగసాలు వేసి మూత పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఎంతవరకు ఉడికిందో ఒకసారి చూద్దాం. కర్రీ ఆల్మోస్ట్ అయిపోయి ఉంటుందండి.
మన తలకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత గ్రేవీగా వచ్చిందో. మనం గసగసాలు పేస్ట్ చేసి వేయడం వల్ల ఇలా వస్తుందండి. ఇప్పుడు మనం ఇందులో హోమ్ మేడ్ గరం మసాలా 2 స్పూన్స్ వేసుకుందాం. బయట చేసే మటన్ మసాలా అవన్నీ తలకాయ కూరకు బాగోదండి, ఇంట్లోనే చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. మన ఎమ్మి ఎమ్మి తలకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారు కదండి తలకాయ కర్రీ ప్రిపరేషన్. మేమైతే ఇలా చేసుకుంటాము. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.